హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Jbtv. ఈరోజు మీకు పేల నివారిణి అనేది ఒక లోషన్ గురించి చెప్తా అండి. ఇది నేను అసలు ఫస్ట్ తీసుకొచ్చినప్పుడు అసలు పనిచేస్తుందా లేదా అని అనిపించింది, కానీ నిజంగా అండి ఒక్కసారి పెడితే నిజంగా పేలు ఈ రోజు వరకు కూడా మళ్ళీ తిరిగి రాలేదు. చాలా బాగా పనిచేసిందండి. మా పిల్లల కోసం తీసుకొచ్చాను, వాళ్ళకి కొంచెం పేలు ఉన్నాయి అందుకోసమని తీసుకొచ్చా. ఇది నేను మెడికల్ షాప్లో తీసుకున్నాను. ఇది వచ్చేసి పారామిత్రిన్ లోషన్ ఫైవ్ పర్సెంట్ అని ఉంది. దీని నేమ్ వచ్చేసి ఇలా ఉందండి. నేను మెడికల్ షాప్లో తీసుకున్నాను. నిజంగా అండి చాలా బాగా పనిచేసింది. ఇది వచ్చేసి రేట్ కూడా వచ్చేసి జస్ట్ ఫార్టీ రూపీసే ఉంది. ఇది ఒక స్పూన్ తీసుకుంటే ఈ లోషను ఈ లోషన్ వన్ స్పూన్ తీసుకుంటే టూ స్పూన్స్ వాటర్ కలుపుకొని దాన్ని తలకు అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచి తర్వాత తల స్నానం చేయాలండి. నిజంగా అసలు చా వన్ టైంకి చాలా బాగా రిజల్ట్ వచ్చిందండి. నిజంగా తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. రిజల్ట్ అనేది మాత్రం చాలా బాగా ఉందండి.